సిఎస్పురం మండల కేంద్రంలోని శివాలయం వీధిలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి NTRR Rythu Bharosa పథకంపై రైతులకు అవగాహన కల్పించారు. పథకం ద్వారా రైతులకు లభించే ప్రయోజనాలు, ఆర్థిక భద్రత, మద్దతు చర్యలు, దరఖాస్తు విధానం వంటి అంశాలను వివరించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి రైతు కుటుంబానికి చేరేలా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
మొత్తం నా అకౌంట్కి పడేది కాదు కదా, నేను ఇవ్వడానికి.
నువ్వు ఆ 20 మంది పేర్లు నువ్వు ఏ పేర్లు పెడితే
నేను ఆ పేర్లు పెట్టి ఎట్లా తండాలు పెడతా తప్ప మొత్తాన్ని నేను పెట్టుకున్నాను. భలే నాకు తగిలించి ప్రశాంతంగా నిద్రపోతున్నారు.
ఎలా డబ్బులు
నేను ఇప్పుడు అంతా ఇంత తిని నిద్రపోతున్నా, అది లేకుండా చేస్తే ఎట్లా?
ప్రకాశం జిల్లా ఏఆర్టీసీ సీనియర్